Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురంలో చూసుకుంటే స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా ఎనభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Eighty five thousand boxes Anantapuram tomato stock. ఇక నిన్న అనంతపురం మార్కెట్లో చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మదనపల్లిలో కూడా దిగుమతి అయితే ఈరోజు అయితే తగ్గింది. ఒక ఇంచుమించుగా ఒక ఇరవై శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇంకా నిన్న మదనపల్లి మార్కెట్లో ఏడు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ ఇక ఒక మండీలో. ఇక మిగతా మండీలో చూసుకుంటే ఐదు ఎనభైలు ఇట్లా రెండు మూడు ఐటాలు పట్టడం జరిగింది. ఈరోజు రెండు మార్కెట్లో దిగుమతి అయితే తగ్గింది కాబట్టి ఏమైనా ధరలు ధరలు పెరుగుతాయేమో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.